అయితే ఓవరాల్గా ఈ cinema pre release business business వచ్చేసి మూడు వందల కోట్లకు దగ్గర దగ్గర జరిగింది అనేది ఒక సమాచారం. హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఫిలిం ఫిలిం అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందాం. అది బాలకృష్ణ గారి మూవీ Akhanda 2. ఈ మూవీ రేపు డిసెంబర్ ఐదో తారీఖు రిలీజ్ అవడానికి అయితే అన్ని రకాలుగా సిద్ధమైంది. అయితే ఈ సినిమాకి సంబంధించి ఎలాంటి ప్రమోషన్ జరగట్లేదు. ఈ సినిమా ఎంత ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది, ఇలాంటివి మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్తే బాలకృష్ణ గారి Akhanda 2 మూవీ, ఈ మూవీ ఆల్రెడీ రిలీజ్ డేట్ అయితే కన్ఫర్మ్ అయింది, డిసెంబర్ ఐదో తారీఖు. అయితే అన్ని రకాలుగా సోషల్ మీడియాలో దీనికి సంబంధించి కొంచెం టీజర్స్ కానీ పోస్టర్లు కానీ ఎక్కువ హల్చల్ చేస్తున్నాయి. అయితే ఈ సినిమాకి సంబంధించి ఎప్పుడు ప్రీ రిలీజ్ బిజినెస్ స్టార్ట్ అవుతుందనే విషయానికి వస్తే ఈ నెల పద్నాలుగో తారీఖు. ఆల్రెడీ మన ప్రోమో సాంగ్ కూడా రిలీజ్ అయింది కదా. ఈ promo song full length song ఆ రోజు రిలీజ్ చేసి ప్రీ రిలీజ్ బిజినెస్ అయితే ఆ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ఈ ప్రీ రిలీజ్ బిజినెస్ వచ్చేసి ముంబైలో జరుగుతుంది. ముంబైలో ప్రీ రిలీజ్ బిజినెస్తో స్టార్ట్ అయ్యి తర్వాత కొచ్చి, బెంగళూరు, వారణాసి, ఆ తర్వాత ఇలా జరుగుతుండగానే ఇరవై ఎనిమిది ఆ మధ్యలో వచ్చేసి అమరావతి, ఇట్లా మన హైదరాబాద్ ఈ మధ్యలో జరుగుతూ ఉండగానే నెక్స్ట్ డిసెంబర్ రెండో తారీఖు ఆ మధ్యలో యూఎస్ అయితే వెళ్తున్నారంట. అక్కడ వచ్చేసి దీనికి సంబంధించి కొంచెం హడావిడి అక్కడంతా ఉంటుంది. అయితే మేబీ ఇక్కడ ఏంటంటే విషయం ఇంకోటి, అఖండ వన్ వచ్చేసి ప్రీ రిలీజ్ బిజినెస్ అప్పుడు రెండు కోట్లకేమో జరిగింది. అప్పుడు ఆల్మోస్ట్ రెండు రెండున్నర కోట్ల మధ్య జరిగింది. అయితే ఇప్పుడు ఈ సినిమా అక్కడ ఓవర్సీస్ మార్కెట్లో పదిహేను కోట్ల రూపాయల దాకా జరిగింది అనేది ఒక సమాచారం. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అసలు రెండు కోట్లు ఎక్కడ, పదిహేను కోట్లు ఎక్కడ. అయితే ఓవరాల్గా ఈ cinema pre release business business వచ్చేసి మూడు వందల కోట్లకు దగ్గర దగ్గర జరిగింది అనేది ఒక సమాచారం. అయితే బాలకృష్ణ గారి మూవీస్లోనే highest budget pre release business చేసిన మూవీ అయితే మాత్రం Akhanda 2. అయితే ఈ సినిమా వచ్చేసి ఇంత బిజినెస్ జరగడంతో అభిమానులు అయితే మాత్రం ఇంకా ఇంట్రెస్ట్ అయితే పెరిగింది. అంటే సినిమా ఏ లెవెల్లో ఉంటుంది, సినిమాలో బాలకృష్ణ గారిని Boyapati Sreenu గారు ఎలా చూపిస్తారు, ఆయన యాక్షన్ సన్నివేశాలు ఎలా ఉంటాయి, సాంగ్స్ ఎలా ఉంటాయి అనేది ప్రతిదీ అభిమానులు అయితే మాత్రం క్యూరియాసిటీ అయితే మాత్రం బాగా పెరిగిపోతుంది. వాస్తవానికి మనం ఈ సినిమా గురించి మాట్లాడుకుంటే అఖండ వన్ ఎంత హిట్ అయిందో మనందరికీ తెలుసు. ఈ సినిమాలో బాలకృష్ణ గారిని బోయపాటి శ్రీను గారు చాలా విభిన్నమైన కోణంలో అయితే చూపించారు. అప్పుడే ఈ సినిమా నిజంగా రికార్డులు అయితే సృష్టించింది. ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి వసూలు అయితే వసూలు చేసింది. ఇక తమన్ గారి మ్యూజిక్ విషయానికి వస్తే ఆయన ఇచ్చిన మ్యూజిక్ నిజంగా అప్పట్లో థియేటర్లో బాక్సులు కూడా దద్దరిల్లేంతగా ఆయన మ్యూజిక్ అయితే మాత్రం హైప్ తీసుకొచ్చింది. ఇప్పుడు అదే విధంగా అదే సీన్ రిపీట్ అవుతూ అఖండ టూని అంతకు మించి హై లెవెల్లో అయితే మాత్రం చిత్రీకరణ చేశారనేది మాత్రం ఒక సమాచారం. రేపు నెక్స్ట్ ఈ సినిమా ఐదో తారీఖు రోజు రిలీజ్ అయినప్పుడు థియేటర్లో ఎంత సందడి చేస్తుంది, అభిమానులకి ఎంతటి ఉత్సాహాన్ని తీసుకొస్తుంది అనేది కరెక్ట్గా ఇంకొక మనం ఇంకొక ట్వంటీ ట్వంటీ టూ డేస్ ఆగితే మాత్రం అర్థమైపోతుంది. ఏదైనా కానీ బాలకృష్ణ గారి కెరియర్లో హయ్యెస్ట్ ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన మూవీ అయితే మాత్రం Akhanda 2 అని మాత్రం మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా దీని ప్రమోషన్స్ అయితే కొనసాగుతూనే ఉంటాయి. ఎందుకంటే సినిమాకి ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత చిత్ర టీంది, హీరో గారి పైన ఉంటుంది. నెక్స్ట్ ఇక బోయపాటి శ్రీను గారి గురించి మనం మాట్లాడుకుంటే కనుక బాలకృష్ణ గారిని ఎలా చూపించాలనేది ఆయనకి మాత్రమే తెలుసు. ఎందుకంటే లక్ష్మీ నరసింహ సినిమా తర్వాత బాలకృష్ణ గారికి మంచి హిట్ అయితే లేదు. ఆల్మోస్ట్ చాలా సో మెనీ ఇయర్స్ తర్వాత సింహతో బాలకృష్ణ గారి వీరిద్దరి కాంబినేషన్ అయితే బిగిన్ అయ్యి సింహ, లెజెండ్ అలా చెప్పుకుంటూ వెళ్తే Akhanda వన్, Akhanda 2 ఇప్పటివరకు వీళ్ళ ప్రయాణం మాత్రం ఎక్స్ట్రాడినరీగా కొనసాగుతూనే ఉంది. బోయపాటి శ్రీను గారు బాలకృష్ణ గారి కాంబినేషన్లో వచ్చిన ప్రతి సినిమా కూడా నిజంగా బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రం అనుకోని విధంగా కలెక్షన్లు అయితే వసూలు చేసింది. సినిమాలు కూడా సూపర్ డూపర్ హిట్లు అయితే మాత్రం సాధించాయి. సినిమాలో డైలాగ్స్ కానీ, ఫైట్స్ కానీ, యాక్షన్ సీన్లు కానీ ప్రతీది ప్రతి సీను కూడా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ సినిమాలో బాలకృష్ణ గారిని ఏ విధంగా బోయపాటి శ్రీను గారు ప్రజెంట్ చేస్తారు, అఖండ వన్కు మించి Akhanda 2 ఏ విధంగా బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుంది అనేది మనం వెయిట్ చూడాలి. ఆల్రెడీ ఇప్పుడు వచ్చిన మనం కొన్ని టీజర్స్ చూసాం. అఖండ అఘోర క్యారెక్టర్ సంబంధించి ఒక యాక్షన్ సీన్ చూసాం. అఖండలో టూలో మామూలుగా నార్మల్గా ఉండే బాలకృష్ణకు సంబంధించిన యాక్షన్ సీన్లు చూసాం. వీళ్ళిద్దరికి వచ్చిన డైలాగ్స్ కానీ వీళ్ళిద్దరికి సంబంధించిన యాక్షన్ సీన్లు కానీ ఆల్రెడీ యూట్యూబ్ని అయితే షేక్ చేస్తున్నాయి. అభిమానుల్లో మాత్రం మంచి ఇంట్రెస్టింగ్ అయితే పెంచుతుంది. సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా, ఎప్పుడు చూద్దామని.
ఇక ఇందులో ముఖ్యంగా తమన్ గారు, ఈయన మ్యూజిక్ ఎంత ఎక్స్ట్రాడినరీగా ఇస్తున్నారో బాలకృష్ణ గారి సినిమాలకు మనం చూస్తూనే ఉన్నాం. ఈ సినిమా కూడా రేపు పద్నాలుగో తారీఖు రిలీజ్ అవబోయే సాంగ్ వింటే మాత్రం ప్రతి ఒక్కరికి నిజంగా గూస్ బంప్స్ అయితే వస్తాయి అనడం అనడంలో మాత్రం ఖచ్చితంగా అతిశయోక్తి అయితే లేదు. ఎందుకంటే ఆల్రెడీ ప్రోమో సాంగే చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని ఫుల్ లెంత్ సాంగ్ రిలీజ్ అయితే ఎలా ఉంటుందనేది మనం చూడాలి. ఏదన్నా కానీ బాలకృష్ణ గారి అభిమానులు సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎప్పుడు చూద్దామని వెయిట్ చేస్తున్నారు. మేబీ మనం కూడా సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో మనం చూద్దాం. రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా గురించి రివ్యూ కూడా ఫస్ట్ డే ఫస్ట్ రివ్యూ కూడా మనం మన ఛానల్లో చెప్పుకుందాం. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ మన ఛానల్లో కలుసుకుందాం. మన ఛానల్లో న్యూస్ న్యూస్ అప్డేట్స్తో పాటు ఫిల్మ్ అప్డేట్స్ కూడా ఇక్కడ నుంచి వస్తూ ఉంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మరొక అప్డేట్తో మళ్ళీ మనం తిరిగి కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇంకొక విషయం ఏంటంటే మన ఛానల్లో చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు, వ్యూస్ అయితే వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబ్ అయితే మాత్రం ఎవరు చేసుకోవట్లేదు. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని మీ కొలీగ్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే మన ఛానల్ రీచ్ పెరుగుతుంది, ఇంకా ఛానల్ కొంచెం మనకు బెటర్గా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకొంచెం బెటర్ కంటెంట్ కూడా మనం ఎప్పటికప్పుడు అందించడానికి అయితే మాత్రం అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి, ఛానల్ ముందుకు తీసుకెళ్ళండి.